ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద కమ్మరి జీవించేవాడు. అతనికి పిల్లలు లేరు. భార్యతో కలిసి చాలా కష్టపడుతూ జీవనం సాగించేవాడు. రాము పనిచేసే పనిముట్లు పాతవే అయినా అతని పనిలో ఉన్న నైపుణ్యం వేరే స్థాయిలో ఉండేది. రోజూ ఉదయం నుంచి సాయంత్రం వరకు లోహాన్ని కొట్టి జీవనం సాగించేవాడు. అయినా రోజువారీ అవసరాలు తీర్చుకోవడమే కష్టం. అయినా కూడా ఎప్పుడూ అసత్యానికి దూరంగా, నిజాయితీగా జీవించేవాడు. ఒకరోజు అడవికి చెక్కలు తేయడానికి వెళ్లిన రాము అక్కడ ఓ గాయపడిన హిరణ్ను చూస్తాడు. అది చలించిపోయి భయంతో చూస్తోంది. రాము దయతో దాన్ని ఇంటికి తీసుకెళ్లి చూసుకుంటాడు. మందులు వేసి తిండి పెడతాడు. కొన్ని రోజుల్లో హిరణ్ కోలుకొంటుంది. ఆ రాత్రి హిరణ్ రాముతో అంటుంది, రాము, నీవు చూపిన దయకి నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నీవు మంచివాడివి. నేను సాధారణ హిరణ్ కాదు, నేను ఓ జాదూయి హిరణ్. నిన్ను ఆశీర్వదిస్తాను. నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నన్ను పిలువు అని చెప్పి హిరణ్ వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి రాము జీవితం నెమ్మదిగా మారుతుంది. గ్రామంలో అతని పేరు పెరుగుతుంది. అతని పనికి డబ్బు ఎక్కువగా వస్తుంది. కాని అతను మామూలుగానే జీవిస్తూ ఎవరికి నష్టం కాకుండా ఉండేవాడు. ఒకరోజు ఊరి ధనవంతుడు ఈ విషయానికి తెలుసుకొని జలపు చూపుతో ఆ జాదూయి హిరణ్ను తనదిగా చేసుకోవాలనుకుంటాడు. రాత్రివేళ దానిని దొంగిలించే ప్రయత్నం చేస్తాడు. రాము ధైర్యంగా పోరాడి హిరణ్ను రక్షిస్తాడు. ఈ ఘటన తర్వాత హిరణ్ తన అసలైన రూపాన్ని చూపిస్తుంది, ఓ దేవతా స్వరూపంగా. ఆ తర్వాత ఆ ధనికుడు అక్కడి నుంచి పారిపోతాడు. హిరణ్ రాము దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, రాము, నీ నిజాయితీ, ధైర్యం, ప్రేమకి నీకు ఈ వరం ఇస్తున్నాను. ఇక నీవు ఎప్పటికీ దారిద్ర్యం చూడవు. కాని ఈ వరాన్ని నీ స్వార్థానికి కాకుండా సేవకు ఉపయోగించు అని చెప్పి హిరణ్ అక్కడి నుంచి అదృశ్యం అయి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాము మంచి జీవితం గడుపుతాడు. ధనికుడవుతాడు. కాని మానవత్వాన్ని ఎప్పుడూ కోల్పోడు. తన గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తాడు.